ఎన్టీఆర్ అన్న ఆస్తుల విలువ తెలిస్తే ఫ్యూజులు ఎగిరిపోతాయి. అన్నకున్న ఇల్లు కానీ కార్లు కానీ అవి చూస్తే మనకు మెంటలెక్కిపోతుంది. Man of the masses NTR ఇండియాలోనే అపారమైన ప్రభూతి కలిగి ఉన్న నటుడు. ఆయన డైలాగ్, భాష, ప్రావీణ్యం, డ్యాన్స్ ఇలా అన్నీ అపరిమితమైన అభిమానాన్ని సంపాదించుకునేలా చేశాయి. ముఖ్యంగా ఆర్ఆర్ సినిమాతో ఎన్టీఆర్ అన్న స్థాయి ప్రపంచానికి తెలిసింది. వివిధ దేశాల్లో తారకన్నకి అద్భుతమైన ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఏర్పడింది. సోషల్ మీడియాలో వేదికగా అభిమానులు తారక్కు నిన్న బర్త్డే విషెస్ బాగానే తెలిపారు. ఎన్టీఆర్ క్రేజ్ గురించి, ఆయన ఫ్యాన్స్ బేస్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆర్ఆర్ఆర్ ముందు వరకు టాలీవుడ్లో టాప్ హీరో తారక్. రాజమౌళి డైరెక్షన్తో వచ్చిన ఆర్ఆర్ తర్వాత ఏకంగా పాన్ ఇండియా స్టార్గా మారిపోయాడు. ప్రపంచవ్యాప్తంగా తారకన్నకు అభిమానులు డబుల్ అయ్యారు. విదేశాల్లోనూ ఎన్టీఆర్ అన్న పేరు చెప్తే పూనకాలు వచ్చే ఫ్యాన్స్ ఉన్నారు. జపాన్లో తారకన్న అంటే పడి చచ్చిపోతారు. ఆర్ఆర్ఆర్ సినిమా జపాన్లో విడుదలైన మంచి విజయాన్ని అందుకుంది. అలాగే దేవర సినిమా కూడా జపాన్లో విడుదల చేశారు. ఇక నిన్న తారకన్న పుట్టినరోజుగా గిఫ్ట్ ఆయనకు నటిస్తున్న వార్ 2 సినిమా నుంచి టీజర్ రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. ఇదిలా ఉంటే తారక్ నెట్వర్త్ గురించి సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. ఎన్టీఆర్ అన్న ఆస్తులు విలువెంతో ఒక్కసారిగా చూద్దాం. ఎన్టీఆర్ అన్న ఆస్తులు సుమారు 500 కోట్లు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. హైదరాబాద్లో విలాసవంతమైన ఇంటిలో నివసిస్తున్నారు అన్న. ఈ ఇల్లు ఆధునిక సౌకర్యాలతో కూడిన అత్యంత ఖరీదైన ఆస్తుల్లో ఒకటి. అలాగే ఎన్టీఆర్ అన్నకు కార్స్ అంటే చాలా ఇష్టం. ఆయన గ్యారేజ్లో ఉన్న కొన్ని లగ్జరీ కార్లు, వాటిలో ఫోర్స్ 911 సుమారు 1.5 crores, Range Rover 2.5 crores, Mercedes Benz 1.5 crores. అలాగే తారకన్నకు వాచ్ అంటే చాలా ఇష్టం. 1 క్రోర్ కోటి విలువైన వాచ్లు ఆయన దగ్గర ఉన్నాయని చాలా ఉన్నాయని. అలాగే ఎన్టీఆర్ అన్న ఒక్కో సినిమాకు సుమారు 30 కోట్ల నుండి 50 కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. వీటితో పాటు పలు బ్రాండ్స్ కూడా ప్రమోట్ చేస్తున్నారు తారకన్న. ఇలా తారక ఆస్తుల విలువ సుమారు 500 కోట్లు ఉంటుందని అంచనా వేస్తున్నారు.